అధిక లోడు ఉన్న వాహనాలను పట్టుకోవడంలో ఆర్టీఓ అధికారుల నిర్లక్ష్య వైఖరి, ఆర్టీఓ అధికారుల లంచగొండితనం, ఆర్టీఓ ఆఫీసులో పెన్సిల్లు వాడరాదు, పెన్సిల్లు వాడరాదు. ఆర్టీఓ ఆఫీసులో పెన్సిల్లు, ఆర్టీఓ ఆఫీసులో పెన్సిల్లు, ఆర్టీఓ ఆఫీసులో పెన్సిల్లు, ఆర్టీఓ ఆఫీసులో పెన్సిల్లు. వర్ధిల్లాలి జాతీయ మందకృష్ణ, వర్ధిల్లాలి జాతీయ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జాతీయ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. ఆర్టీఓ అధికారుల నిర్లక్ష్య వైఖరి, ఆర్టీఓ అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధిక లోడు వాహనాలను పట్టుకోవడంలో ఆర్టీఓ అధికారుల నిర్లక్ష్య వైఖరి, ఆర్టీఓ అధికారుల లంచ. జై మాదిగా,
జై మాదిగా. కింద జిరాక్స్.
Received copy.
లోపల సీల్ ఇది పట్టు, అది పట్టు.
ఇట్లా
నిదానం.
అబ్బా ఏదైనా.
ఇట్లనే రిలీజ్ అయినాయి బళ్ళు కూడా.
సార్, నిన్న ఒకటి ఉన్నది, రోజు పోతున్నాయి, రోజు మేము చూస్తూ ఉన్నాం.
ఇక్కడ సీజ్ చేసి పెట్టాము. ఒకటి కాదు, అవును, వినండి, మేము
రైల్వేకు డబులింగ్ లైన్కు ఎన్ని పోతున్నాయి అనేది మాకు తెలుసు.
లేదా ఖచ్చితంగా డెఫినెట్లీ మీరు చెప్పిన దాన్ని తప్పకుండా మేము ప్రతిరోజు స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాం దాని మీద. ఇక్కడనే కాదు, ఎంటైర్ nandyal 17 మండలాల్లో ఫుల్గా కంప్లీట్గా చేస్తున్నాం. డోన్ వాళ్ళు డోన్ ఏరియాలో చేస్తున్నారు, ఆత్మకూరు వాళ్ళు ఆత్మకూరు ఏరియాలో. ఎందుకంటే మనం ఉన్నది ఇక్కడ టోటల్గా 6-7 మెంబర్స్ ఉంటాం మొత్తం, అంటే ఇన్స్పెక్టర్స్.
అవును సార్, జిల్లా రవాణా శాఖ అధికారి కార్యాలయం కదా ఇది.
అవునవును, ఇక్కడే. అంటే నేను అనేది ఒక్కొక్క దానికి ఇన్ని ఫిక్స్డ్ మండల్స్ ఉంటాయి.
అవును సార్, ఇంత ఇప్పుడు ఆటో ఉంది 3+1, కారు ఉంది 4+1, ఇట్లా వాటికి కానీ టన్నేజ్ ఉన్నది, ప్రతి వాహనానికి టన్నేజ్ ఉన్నది.
లేదు అందుకే ఓవర్లోడ్ ఉన్న
ఇన్ని రోజులు ఎదురుగానే బండ్లు పోతాండాయి, ఎదురుగానే.
అంటే
నిన్న ఆర్జేఎం కాలేజీ కాడ నిన్న గ్యాస్ లోడుని కొట్టింది మెటల్ టిప్పరు.
అవునవును,
మరి అగైన్ నిన్ననే బేతంచెర్లలో ఇసుక టిప్పర్ కింద పడ్డది, ఓవర్లోడ్, ఫుల్ ఓవర్లోడ్.
ఓవర్లోడ్ అని కాదు, దానికి సో మెనీ రీజన్స్ కూడా ఉంటాయి.
నిన్న nandyal తాలూకా స్టేషన్లో ఇసుక లారీ, ఇసుక టిప్పర్ పట్టుకున్నారు. వాళ్ళు మైనింగ్ రెఫర్ చేయలే, అర్ధ గంటకు రిలీజ్ చేసి పంపించింది.
ఓకే, ఓకే. తర్వాత తీసుకున్నాను.
ఈ రోజుకి నంద్యాల, తిరుపతి, హైదరాబాద్ పాత రహదారి పక్కనే జిల్లా రవాణా కార్యాలయం ఉన్న అధిక లోడుతో ఇక్కడ నంద్యాలకు వెస్ట్ సైడ్ నుంచి, తమ్మరాజుపల్లె నుంచి అధిక లోడుతో వస్తున్న టిప్పర్లు కావచ్చు, పలుకూరు తదితర ప్రాంతాల నుంచి వస్తున్న నాపరాయి గనుల నుంచి వస్తున్న నాపరాళ్లను, అధిక లోడుతో వెళ్తున్న వాహనాలను పరిశీలించి పట్టుకొని నిర్లక్ష్యం వహిస్తున్న ఆర్టీఓ అధికారులు లంచానికి అలవాటు పడి ఏ ఒక్క మైనింగ్ లారీని కూడా పట్టుకున్న, కంకర మెటల్ను గ్రావెల్ను పట్టుకున్న లారీలను యొక్క మైనింగ్ శాఖ జిల్లా కార్యాలయం జిల్లా కేంద్రంలోనే ఉన్న ఒక్కటి కూడా రెఫరెన్స్ చేయకుండా, ఆ రాయల్టీలను పరిశీలించకుండా, గ్రామ పంచాయతీ వారితో సెస్సులను పరిశీలించకుండా ఇక్కడ యథేచ్ఛగా రాత్రింపగళ్ళు ఈ యొక్క వాహనాలను తిప్పుతూ ఉన్నారు. మినిమం 10 టైర్లు కానీ 8 టైర్ల టిప్పర్లు అత్యధిక లోడుతో వస్తున్నాయి. నంద్యాల రోడ్లు సగం నాశనమైన వీరి నుంచి. కానీ ఈ యొక్క ఆర్టీఓ అధికారులకు కనపడకుండా నిద్రపోతున్నట్టు నటిస్తూ విధులు నిర్వర్తిస్తూ ఉన్నారు. వీరి నిర్లక్ష్యం వల్లనే మొన్న కర్నూలులో బస్సు దహనం కేసు కావచ్చు, ఇక్కడ తెలంగాణలో వికారాబాద్లో కంకర టిప్పర్ కావచ్చు, అదే టిప్పర్లు వందల సంఖ్యలో నంద్యాలకు వచ్చిపోతూ ఉన్నాయి. అత్యధిక లోడు దాదాపు 7 అడుగుల హైటు, 12 అడుగులు, 14 అడుగుల వెడల్పుతోని టిప్పర్లు కరెంటు తీగలకు తగులుకునే సందర్భాలు దండిగా ఉన్నాయి. కానీ యొక్క ఏ ఒక్క టిప్పర్ను కూడా నెలమామూలకు అలవాటు పడి ఒక వాళ్ళ అసోసియేషన్ ద్వారా ఏదైతే ఆ టిప్పర్లు ఉన్నాయో వారి వాహనాలను వీరికి ఇస్తారు నెలకు. ఆ యొక్క పేర్లున్న టిప్పర్లను ఏమనరు, మిగతా వాళ్ళను ఇది చేస్తూ ఉన్నారు. దైవ దర్శనానికి వచ్చే ప్రయాణికులను కూడా, ఇతర రాష్ట్రాలకు వచ్చే ప్రయాణికులను వారిని పట్టుకొని వేధిస్తూ ఉన్నారు. బతకనీకి పోయే చిన్న ఆటో డ్రైవర్లను పట్టుకొని వేధిస్తూ ఉన్నారు. కాబట్టి వీరిపై శాఖాపరమైన చర్యలు, ఏసీబీ కేసులు నమోదు చేయాలా. అదేవిధంగా ఇప్పటి వరకు ఏదైతే కార్యాలయాల్లో ఒక కొండ గుర్తులు వేస్తూ ఉన్నారు, దీనికి లంచం ముట్టింది పలానోళ్ళు ఈ ఏజెంట్లు అని చెప్పి, ఏజెంట్ల వ్యవస్థ రద్దయినా కూడా ఈ రోజుకి కూడా ఏజెంట్ల ద్వారా ఇనిషియల్ వేసుకొని పెన్సిళ్లతో ఆ ఫైల్పై సంతకాలు పెట్టించుకొని పోతూ ఉన్నారు. కాబట్టి వీరిపై వెంటనే విజిలెన్స్ మరియు ఎన్ఫోర్స్మెంట్ ద్వారా, అదేవిధంగా ఏసీబీ కేసులు నమోదు చేయడం ద్వారా ఇక్కడ ఉన్న నంద్యాలలో పనిచేసే ఆర్టీఓ అధికారులను, సిబ్బందిని మొత్తాన్ని బదిలీ చేయాలా. ఈ యొక్క నంద్యాల జిల్లా ఆర్టీఓ కార్యాలయం మిలిటరీ బేస్ క్యాంపుగా మారి హోంగార్డులను విధుల నిర్వర్తనకు పెట్టుకొని ఇక్కడ కాపలాగా పోలీస్ డిపార్ట్మెంట్ హోంగార్డులను పెట్టుకొని బెదిరిస్తూ ఉన్నారు, లోపలికి రాణిస్తలేరు. కాబట్టి వీరిపై చర్య తీసుకోవాలని చెప్పి మేము ఎంఆర్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.